నిప్పులాంటి నిజం ఛానల్కు స్వాగతం. జగన్ ప్రభుత్వం ఎప్పుడో జనవరిలో నొక్కిన బటన్స్కు ఎలక్షన్స్కు రెండు రోజుల ముందు ఆ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో వేస్తామంటే
చేస్తే నీతో మాట్లాడి ఫోన్ చేస్తా.
ఎలక్షన్ కమిషన్ వద్దంది, అందుకు అడ్డు చెప్పింది.
అయిపోయింది, నేను భోజనం నీతో మాట్లాడుతూ భోజనం చేయను.
మరి ఎంతో హైరానా చేసి కోర్టుకు కూడా వెళ్ళి చివరికి ఆ డబ్బులు వెయ్యలేకపోయారు.
మేమైతే చాలా క్లారిటీగా ఉన్నాం.
కానీ కోర్టు ఏం చెప్పింది?
ఏ మూలలో ఏదో చాలా క్లారిటీగా ఉన్నాం.
పద్నాలుగవ తారీఖు లబ్ధిదారుల అకౌంట్లో వెయ్యమంది. వేశారా? ఎందుకు వెయ్యలేదు? అప్పుడు ఎలక్షన్ కమిషన్ వద్దన్నందుకు ఎంతో యాగీ చేసినటువంటి మేధావులు ఇప్పుడు ఏమయ్యారు? ఆ మేధావులు ఎన్నో విశ్లేషణలు చేశారు. అలా డబ్బు వేయకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడని, కూటమి అని అనేక నిందలు వేశారు. మరి ఇప్పుడు వాళ్ళు మాట్లాడటం లేదేమి? ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు అకౌంట్లో వెయ్యట్లేదు కదా. వెయ్యనప్పుడు ఇప్పుడు మాట్లాడాలి కదా.
క్లారిటీ ఉంది.
ఇటువంటి కుహనా మేధావులు ఈ సమాజానికి ఎటువంటి మేలు చేయలేరు.
వాళ్ళు చేస్తారు, చేసి వచ్చారు.
ఇదే నిప్పులాంటి నిజం.